దౌర్జన్యం, పరకాల ఎమ్మెల్యే దౌర్జన్యం, జర్నలిస్టులపై MLA Revuri Prakash Reddy వ్యాఖ్యలు, రెడ్డి అప్రజాస్వామిక విధానం, రేవూరి ప్రకాష్ రెడ్డి అప్రజాస్వామిక విధానం, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సోదరులకు నమస్కారం. వాస్తవంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయము ఏంటంటే, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా తోటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులే తమ బాధలు చెప్పుకునే దుస్థితి పరకాల పట్టణ కేంద్రంలో వచ్చింది. ఇది గౌరవ పరకాల MLA Revuri Prakash Reddy పుణ్యమా అని ఇలా జర్నలిస్టు మిత్రులు జర్నలిస్టులకే తమ గోడును చెప్పుకునే పరిస్థితి కల్పించబడింది. దీనికి కారణం ఏంటంటే, పరకాల బస్టాండ్ వద్ద కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ సమస్య, ఈ ఆక్రమణల వల్ల ట్రాఫిక్ సమస్య ఏర్పడి ఎంతోమంది ఈ బస్టాండ్కు చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళు, ప్రయాణికులు కానీ పాదచారులు కానీ ప్రమాదాలకు బారిన పడుతున్నారు. మొన్నటికి మొన్న December 31 రోజు ఒక వృద్ధురాలు బస్టాండ్ను వెళ్లే క్రమంలో ఆర్టీసీ బస్సు ఢీకొని వృద్ధురాలు చనిపోయింది. ఈ క్రమంలో అధికార యంత్రాంగం నిజంగా వాళ్లకు ధన్యవాదాలు. ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా కేవలం మీడియాలో వచ్చిన కథనాలను, ప్రజల్లో నుంచి వచ్చిన సపోర్ట్ను ఆధారంగా చేసుకొని పోలీసు, మున్సిపాలిటీ, ఆర్టీసీ ఈ మూడు శాఖలు ఒక సంయుక్తంగా సమన్వయంతో ట్రాఫిక్ను అంతా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో బస్టాండ్ వద్ద ఆక్రమణలను తొలగించారు. ఇనుప కంచెను కూడా ఏర్పాటు చేసిండ్రు. దీనికి మా యొక్క మీడియా నుంచి సంపూర్ణ సహకారం వాళ్ళకు లభించింది. దానివల్లనే అధికారులు కూడా వాళ్ళు స్వేచ్ఛగా పనిచేసుకోగలిగింది. ఈ క్రమంలో ఈరోజు పరకాల MLA Revuri Prakash Reddy గారు ఆక్రమణల తొలగింపు వ్యవహారాన్ని పరిశీలించేందుకు రాగా కొంతమంది సరే ఎవరి బాధలు వాళ్ళకుంటాయి, ఆక్రమణ వల్ల కొంతమంది నష్టపోయినరు, వాళ్ళ బాధలు వాళ్ళకుంటాయి, కాదనలేము. కానీ వాళ్లకు ప్రత్యామ్నాయ ఉపాధి, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాల్సిన MLA Prakash Reddy గారు అక్కడున్న విలేకరులు స్థానిక పరిస్థితులను ఆయనకు వివరించబోయే ప్రయత్నంలో విలేకరులపై చిందులు దొక్కారు. ఎవరికి వకాల్తా పుచ్చుకుంటున్నారు అని అలా రేవూరి ప్రకాష్ రెడ్డి జర్నలిస్టులను అడుగుతున్నారు. నేను ఇప్పుడు సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, MLA Prakash Reddy గారు, మీరు ఎవరికి వకాల్తా పుచ్చుకొని పరకాలకు ఆక్రమణల తొలగింపు దగ్గరికి వచ్చి కంచెను తీశారు? ఇది పరకాల ప్రజలకు చెప్పాలి. ఒక జర్నలిస్టుగా మేము అడుగుతాను, మీరు ఎవరి వకాల్తా కోసం, ఎవరి ప్రయాణం కోసం ఇక్కడికి వచ్చారు? ఓకే, అందరికీ సమస్యలున్నాయి. చిరు వ్యాపారుల కోసం వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించండి.
పరకాల పట్టణంలో 2-3 ఏళ్ల క్రితము షాపింగ్ కాంప్లెక్స్ అక్కడ నిర్మాణం చేపట్టిండ్రు. అది స్లాబ్ దశలో ఉన్నది. ఆ స్లాబ్ దశలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ను నీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే పూర్తి చేసి, షాపింగ్ కాంప్లెక్స్ పూర్తి చేసి చిరు వ్యాపారులను అక్కడికి పంపించండి. అంతేగాని మీ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఎలాంటి ప్రయోజనాలు, స్వార్థ లాభాపేక్ష లేకుండా పనిచేస్తున్న జర్నలిస్టులపై చిందులు దొక్కుతూ మీరు ఎవరి వాకాలు తప్పించుకొని పనిచేస్తున్నారు, మీరు జర్నలిస్టులా, ఆగవాయా పోవాయా అంటే అధికారుల సమక్షంలో, ప్రజల సమక్షంలో మీరు జర్నలిస్టులు అంటే మీరు పెద్ద లీడర్లు అవుతారని మురిసిపోకండి. మేము కూడా ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా 20-30 సంవత్సరాల నుంచి పనిచేసిన విలేకరులు పరకాల్లో ఉన్నారు. ఇవాళ మీరు నోటికి ఏదొచ్చినట్టు అదే మాట్లాడి మీకు ఓపిక లేకపోతే ఓపిక తెచ్చుకొని మీ యొక్క క్యాంప్ ఆఫీస్లోకి ఈ యొక్క జర్నలిస్ట్ మిత్రులను కానీ, అధికారులను కానీ, పట్టణ పుర ప్రముఖులు, వ్యాపారులను కానీ వీళ్ళందరినీ పిలిచి ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఎట్లా అయితే బాగుంటుంది అనేది మీరు చర్చించాల్సింది పోయి రోడ్డు మీదకి వచ్చి మీకు ఏమైనా సలహాలు, మంచి సలహాలు ఇవ్వబోయినా మీడియా మిత్రులపైన నోరు పారేసుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎవరి వ్యక్తిగత ప్రయోజనం కాదు, ఇది మీడియాకు వచ్చే ప్రయోజనం కాదు. వస్తే ఇస్తే రాజకీయాల్లో రేపు మీరు ఇంకేం ఆశించి మీరు ఏం ప్రయోజనం పొంది ఇలా మీడియా మీద చిందులు దొక్కుతారో మీ అంతరాత్మకు మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఎమ్మెల్యే గారు. కానీ ఇక్కడ విలేకరులు ఎవరికి కూడా వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా పైన చిందులు దొక్కడం, విలేకరులను దురుసుగా మాట్లాడడం చేస్తే మీరు పెద్ద లీడర్ అయిపోతారని కాదు. పెద్ద లీడర్గా అయిన వాళ్ళు అధమ స్థాయికి నెట్టబడబడతారు. మేము కూడా ఎలాంటి, మీరు పదే పదే చెప్తాను, స్వార్థ ప్రయోజనాలు లేకుండా మేము మీడియా రంగంలో పనిచేస్తాను. ఇలా మాకు నిజంగా మనసుకు బాధ కలిగి ఇలా అమరధామంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అమరధామం నుంచి ఇక్కడి వరకు మీ యొక్క అసలైన నియంత్రిత అప్రజాస్వామిక పోకడను నిరసిస్తూ ఇలా శాంతియుతంగా మేము ఆందోళన చేపట్టినాము. ఇకనైనా మీరు మార్చుకోండి. భవిష్యత్ కార్యాచరణ కూడా మేము తదుపరి ప్రకటిస్తాం.